అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీతో చర్చించుకునే అంశం ఏమిటంటే, పుష్ప ఎపిసోడ్లో తెలంగాణ ప్రజల మనసు దోచుకున్నటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ప్రముఖులు రేవంత్ రెడ్డి గారితో సమావేశం కావటం జరిగింది. తెలంగాణ ఎఫ్డిసి చైర్మన్ అయినటువంటి ప్రముఖ నిర్మాత దిల్ రాజు గారి ఆధ్వర్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కు మరియు సినిమాటోగ్రాఫర్ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తదితర ముఖ్యమైన రాజకీయ నాయకులతో కలిసి కూడినటువంటి ఒక సమావేశం జరిగింది. దాదాపు 32, 35 మంది, 32 నుంచి 35 మంది దాకా దర్శకులైతేమి, నిర్మాతలైతేమి, కొంతమంది ప్రముఖ హీరోలు అయితేమి అందరూ కలిసి, అంటే హీరోలు ముఖ్యులు నాగార్జున, అక్కినేని నాగార్జున, వెంకటేష్ గారు మరియు అనేక మంది ఈ మధ్య వచ్చినటువంటి హీరోలతో కలిసి ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో జరిగినటువంటి ముఖ్యమైన విషయాలు ఏంటంటే, సినిమా ఇండస్ట్రీకి, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మన తెలంగాణ ప్రభుత్వానికి ఎంతో అవసరం. తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం అభివృద్ధికి ఫిలిం ఇండస్ట్రీ ఎంతగానో సహకరించాలి, సహకరిస్తుంది, ఇంకా ఎక్కువగా సహకరించాలి. దానికి కావాల్సిన ఆ విధంగా సినిమా ఇండస్ట్రీ తెలంగాణలో డెవలప్ కావడానికి కావాల్సిన వసతులు, మీకు కావాల్సిన అవసరాలు గురించి ఏంటి, వీటన్నిటి గురించి కూడా మేము సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మాకు ఫిలిం ఇండస్ట్రీ ఒక్కటే కాదు కదా, మీ యొక్క సమస్యలే కాదు, మాకు అనేక సమస్యలు ఉంటాయి, వాటన్నిటి మీద కూడా దృష్టి పెట్టాలి. కాబట్టి మీకున్నది అదొక్కటే ప్రధాన సమస్య. కాబట్టి మీకు కావాల్సినవన్నీ కూడా కలిసి ఒక కమిటీలాగా ఏర్పరచుకొని ప్రభుత్వంతో చర్చించి నిర్ణయం తీసుకున్నట్లయితే ఎల్లప్పుడూ మా ప్రభుత్వం మీకు సహకరించడానికి సిద్ధంగా ఉంటుంది అని మాట్లాడుతూ, ఈ పుష్ప సినిమా జరిగిన ఎపిసోడ్లో జరిగిన సంఘటనలు కూడా రేవంత్ రెడ్డి గారు ఫిలిం ఇండస్ట్రీ పెద్దలతో ప్రశ్నించడం జరిగింది. అంటే ఈ సమావేశంలో ఫిలిం ఇండస్ట్రీ యొక్క వచ్చినటువంటి వాళ్ళు ఎలా ఉన్నారంటే, మేమేదో తప్పు చేశాము, మా వల్ల తప్పు జరిగింది, మేము తప్పు చేశాము అనే భావన వాళ్ళు ఉంది. ఎందుకంటే సంవత్సరం రోజులైంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటికీ కూడా, తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణం స్వీకారం చేసినప్పటికీ కూడా ఇంతవరకు ఫిలిం ఇండస్ట్రీ నుంచి ఎవరూ రేవంత్ రెడ్డి గారిని కలవలేదు, ఎవరూ వచ్చి కూడా ఫిలిం ఇండస్ట్రీ గురించి చర్చించలేదు అనే ఒక వార్త తెలంగాణ రాష్ట్రంలో విస్తృతంగా వ్యాప్తి చెంది ఉంది. అంతేకాకుండా ఈ మధ్య జరిగిన అదే పుష్ప 2 సినిమా ప్రీ రిలీజ్ మీటింగ్లో భాగంగా అల్లు అర్జున్ గారు మాట్లాడుతూ తెలంగాణ సీఎం సీఎం అని ప్రస్తావిస్తూ పేరు ప్రస్తావించకుండా మాట్లాడటం జరిగింది. అంటే పేరు గుర్తు రాలేదు అన్నట్లుగా ప్రవర్తించడం జరిగింది. కానీ ఆ సిచ్యువేషన్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా కావాలనే పేరు చెప్పట్లేదు అని తర్వాత తదనంతర పరిణామాలు ప్రతిపక్షాలు కానీ వీళ్ళందరూ కూడా విమర్శించడం జరిగింది. ఇది ఒక రకంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డికి కూడా అవమానకరంగా అనిపించింది. కానీ దాన్ని రేవంత్ రెడ్డి గారు నా పేరు కొంతమంది హీరోలు నా పేరు ఉచ్చరించకపోయినా నేను పట్టించుకునే అంత స్టేజీలో ఉన్నానా, అంటే ముఖ్యమంత్రి స్థాయి అంత తక్కువదా అని ప్రశ్నిస్తూ వాళ్ళు చేసిన తప్పులను కూడా ఎత్తి చూపించడం జరిగింది. అందుకనే సినీ ప్రముఖులు అక్కడ పాల్గొన్న ప్రతి ఒక్క సినీ ప్రముఖుల్లో మేము తప్పు చేసేమనే భావన నెలకొంది. అదేవిధంగా బెనిఫిట్ షోలు ఎందుకు ఇవ్వాలి, బెనిఫిట్ షో అంటే ఎవరికి బెనిఫిట్? ఒక ప్రొడ్యూసర్కే బెనిఫిట్. బెనిఫిట్ షో వల్ల ప్రభుత్వం లబ్ధి పొందున్నప్పుడు, ఒక హీరో సందర్శించినప్పుడు సెక్యూరిటీ కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వానికి లేదా అని సోషల్ మీడియాలో ప్రభుత్వం మీద విమర్శలు చేసినప్పుడు దాన్ని మీరు ఎందుకు ఖండించలేదు? ఇండస్ట్రీ పెద్దలుగా మీరు ఎందుకు ఖండించలేదు? కాబట్టి ఇంకా బెనిఫిట్ షో నేను అసెంబ్లీలో ఏదైతే చెప్పానో దాని మీద మా ప్రభుత్వం ఫాలో అవుతుంది. బెనిఫిట్ షోలు అవన్నీ కూడా అంగంత ఛార్జీలు ఎక్కువ పెంచుకోవటం కానీ బెనిఫిట్ షోలు కానీ అవసరమైన మేరకే పర్మిషన్ ఇస్తాము, అన్నిటికీ పర్మిషన్ ఇచ్చే ప్రసక్తి లేదు. దీని మీద ఒక కమిటీ, మీరు కమిటీ వేసుకోండి, ప్రభుత్వం తరపు నుంచి కూడా ఒక కమిటీ ఏర్పడుతుంది, వాటిని అవసరమైన మేరకే పర్మిషన్ ఇవ్వటం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నాగార్జునకు సంబంధించిన అక్కినేని సినీ హీరో నాగార్జునకు సంబంధించిన కన్వెన్షన్ సెంటర్ పడగొట్టిన తర్వాత నాగార్జున గారు కూడా ఈరోజు కలిసి రేవంత్ రెడ్డి గారి బొకే ఇచ్చి శాలువతో సన్మానించడం ఇక్కడ కొంత ఆసక్తికరంగా కూడా మారింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో ఎందుకు తెలంగాణ ప్రజల యొక్క మనసును దోచుకున్నారంటే, ఎప్పుడైతే ఈ విషయంలో అల్లు అర్జున్ గారిని అరెస్టు చేశారో, అల్లు అర్జున్ అరెస్టు చేసి మధ్యంతర బెయిల్ పొందిన తర్వాత మళ్ళీ రోజు ఉదయం రిలీజ్ అయిన తర్వాత అల్లు అర్జున్ గారి ఇంటికి సినిమా హీరోలు అందరూ, సినిమా ఇండస్ట్రీలో ప్రముఖులందరూ క్యూ కట్టి అల్లు అర్జున్ దగ్గరికి పోయి కలిసి రావటం అనేది కొంత ఎబ్బెట్టుగా అనిపించింది. తరువాత రోజు దాని మీద అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ, అతను ఏమి ప్రజాసేవ చేసినాడని, ఏమి దేశానికి ఏమి త్యాగం చేసినాడని, ఏమైనా సైనికుడా అతను పోయి మీ విధంగా క్యూలో పరామర్శించడానికి? అంటే ఆ సిచ్యువేషన్లో చనిపోయినటువంటి ఒక మహిళ చనిపోయింది, కొడుకు కోమాలో హాస్పిటల్లో ఉన్నాడు, వాళ్ళను పోయి పరామర్శించడానికి మీకు మనసు రాలేదా? మీకు మానవత్వం ఉందా? ఇక్కడ ఏమి జరిగిందని ఒక పూట అసౌకర్యం జరిగినందుకే ఆ హీరో ఇంటికి మీరందరూ క్యూ కట్టారు. కానీ మీరందరూ పోయి చనిపోయినటువంటి రేవతి కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు? మీకు బాధ్యత లేదా అని అసెంబ్లీలో మాట్లాడటం అందరినీ ఆలోచింపజేసింది. తెలుగు ఇండస్ట్రీ యొక్క చేసిన తప్పుల్ని ఎత్తి చూపించడం జరిగింది. అది వాస్తవం కూడా. అంటే రేవంత్ రెడ్డి మాట్లాడేదాకా ఒక్క సినీ అంటే జగపతి బాబు గారు ఒక్కరే పోయి శ్రీతేజ కుటుంబాన్ని పరామర్శించి హాస్పిటల్లో శ్రీతేజ యొక్క వైద్యం గురించి తెలుసుకోవడం జరిగిందని అది అంతవరకు ఎవరికి తెలియదు. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఇలా మాట్లాడటం జరిగిందో అప్పుడు జగపతి బాబు గారు పోయి వచ్చినారని బయటకు తెలియటం జరిగింది. ఆ తదనంతరం పుష్ప టీము, తర్వాత నిర్మాతలు అందరూ ఒకరమ్మటి ఒకరు అందరూ వెళ్ళి రావటం జరిగింది. అక్కడ ఉన్న రాజకీయ పార్టీలు కూడా అప్పుడు దాకా విమర్శించేందుకే పరిమితమయ్యారు. కానీ వాళ్ళు కూడా అప్పటి వరకు హాస్పిటల్ పోయి ఎవరిని పరామర్శించిన దాఖలాలు లేవు. ఈరోజు హరీష్ రావు గారు కూడా పోవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సిట్యుయేషను, ఈ ఎపిసోడ్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఖచ్చితంగా పర్ఫెక్ట్గా చట్ట ప్రకారమే నడుచుకున్నదని చెప్పవచ్చు. దీంట్లో ఫిలిం ఇండస్ట్రీ యొక్క డొల్లతనాన్ని, ఫిలిం ఇండస్ట్రీ యొక్క తప్పుల్ని ఎత్తి చూపించడము జరిగింది. ఈ విధంగా ఫిలిం ఇండస్ట్రీ తప్పుల్ని ఎత్తి చూపించడం వలన ప్రజలలో కూడా ఫిలిం ఇండస్ట్రీ గురించి కొంత చులకనాభావం ఏర్పడినట్టు కూడా మనం అర్థం చేసుకోవచ్చు. కొంత వాళ్ళ యొక్క క్రేజ్ కూడా ఈ సిచ్యువేషన్తో కొంత తగ్గిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరీ హీరో అయినటువంటి అల్లు అర్జున్ గారి యొక్క ప్రవర్తన ఏమాత్రం సహేతుకంగా లేదు. రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత దానికి వెంటనే మీటింగ్ పెట్టి దానికి రిప్లై ఇవ్వటం, నా క్రేజ్ని, నా వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు అని రేవంత్ రెడ్డి గారిని తప్పుపడుతూ పరోక్షంగా మాట్లాడటం, ఇవన్నీ కూడా ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ కొంత కోపం తెప్పించేదానికి, ఫిలిం ఇండస్ట్రీ మీద కొంత చెడు భావం కలగటానికి కూడా కారణమైనవని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఎపిసోడ్ మొత్తం కూడా రేవంత్ రెడ్డి గారు చట్ట ప్రకారం మానవత్వాన్ని తెలియజేస్తూ మాట్లాడుతూ చేయటం వల్ల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజల్ని గెలుచుకున్నారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బెనిఫిట్ షోలు టికెట్ రేట్లు ఎందుకు పెంచాలి, బెనిఫిట్ షోలు ఎందుకు వేయాలి, ఇది ఎవరు బెనిఫిట్ కోసం, దీనివల్ల ప్రభుత్వకి ఏమైనా బెనిఫిట్ ఉందా, కాబట్టి ఇక మీద భవిష్యత్తులో పర్మిషన్ ఇచ్చేటటువంటి బెనిఫిట్ షోలు అన్నీ కూడా సహేతుకంగా ఉండాలి, వాటి మీద వచ్చే ఆదాయం అనేది విద్యార్థులకు కూడా ఉపయోగపడే విధంగా ఉండాలి, ఆ విధంగా కొంత కార్యాచరణని సిద్ధం చేయాలి అని సినీ ఇండస్ట్రీకి కానీ అట్లా సినిమాటోగ్రఫీ మంత్రిత్వ శాఖకు కానీ కూడా తెలియజేయటం జరిగింది. ఇది ఈ యొక్క వీడియోలోని ముఖ్యమైన సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.